Welcome to Jana News.
Telangana రాష్ట్రంలో ఇటీవల ఎస్సీ వర్గీకరణ మీద అధ్యయనం చేయడానికి వేసిన మంత్రివర్గ ఉపసంఘాన్ని వెంటనే రద్దు చేయాలని, సమగ్ర ఎస్సీ కుల గణన చేయాలని కోరుతూ ఈరోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు గాంధీ భవన్లో టీపీసీసీ నూతన అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ను కలిసి సుదీర్ఘంగా చర్చించారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో ఒకవైపు బీజేపీ పార్టీ, మరోవైపు బీజేపీ పార్టీ ఏజెంట్ మందకృష్ణ మాదిగ, మాల మాదిగల మధ్య విభజన చిచ్చు పెట్టి మొత్తం రిజర్వేషన్లు లేకుండా చేయాలని కుట్ర చేస్తున్నారని, ఆ కుట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం బలి కావద్దని విజ్ఞప్తి చేశారు. ఎస్సీ వర్గీకరణ చేపించి కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంకుగా ఉన్న అరవై లక్షల మాలలను కాంగ్రెస్ పార్టీకి దూరం చేయాలని బీజేపీ పార్టీ మందకృష్ణ చేస్తున్న దృష్ట ఆలోచనకు ఆదిలోనే అంతం పాడాలని కోరారు. భావి భారత ప్రధాని, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ నినాదమైన సమగ్ర కులగణనకు తాము సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని తెలిపారు. సమగ్ర ఎస్సీ కులగణన జరిపి జనాభా దామాషా ప్రకారం ఎస్సీ రిజర్వేషన్లు ఇరవై శాతానికి పెంచాలని, అదేవిధంగా వెయ్యి కోట్ల రూపాయలతో మాలా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి చైర్మన్ జి చెన్నయ్య, వర్కింగ్ చైర్మన్లు బేరా బాలకిషన్, బూర్గుల వెంకటేశ్వర్లు, జంగా శ్రీనివాస్, రాజు వస్తాదు, నల్లాల కనకరాజు, చెరుకు రామచందర్, మంత్రి నరసింహయ్య, తాళ్లపల్లి రవి, గుడిమల్ల వినోద్ కుమార్, కోపోసు రమేష్, కరణం కిషన్, సుధీర్, చేతన్, నాందేవ్, నాను, షేక్పేట సత్యనారాయణలతో పాటు ముప్పై మూడు జిల్లాల మాల సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా, జై మాల. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల సంఘాలన్నీ కూడా ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చినటువంటి మా మాల ప్రజాప్రతినిధులందరూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఇలా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణ అనేది జరగనివ్వం. అవసరం అనుకుంటే మరి కులగణన చేయాలి. ఇది కాంగ్రెస్ పాలసీ. మాల మాదిగలను విడదీసే కార్యక్రమం కానీ, ఎస్సీలను విడదీసే కార్యక్రమం కానీ మరి చేస్తే ఇదంతా బీజేపీ వాళ్ళు ఆడిస్తున్నటువంటి నాటకానికి కాంగ్రెస్ నాయకులందరూ కూడా బలిగా వద్దని చెప్పి మాల సంఘాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడే మహేష్ కుమార్ గౌడ్ గారికి చెప్పినాం, అయ్యా ఇక ఎక్కడ లేని పరిస్థితి తెలంగాణలో ఉన్నది కాబట్టి ఇది రద్దు చేయాలి, సబ్ కమిటీని రద్దు చేయాలి, మళ్ళీ రిజర్వేషన్ పదిహేను నుంచి ఇరవై శాతం పెంచాలని మేమంతా డిమాండ్ చేస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి చైర్మన్ జి చెన్నయ్య. అదేవిధంగా ఏంటంటే సుప్రీంకోర్టు చెల్లదని తీర్పిచ్చింది. అదే సుప్రీంకోర్టు మళ్ళీ చేసుకో అని అనలేదు, సూచనలు ఇచ్చింది. సూచనలు ఇచ్చిన దానికి ఏదో చేస్తాము ఇది అది అనేది కాదు. ఏ జనాభా లెక్కలు తీయాలి. జనాభా లెక్కలు ఏంటంటే రాహుల్ గాంధీ కూడా జనాభా లెక్కలు తీయమన్నారు. అందు గురించనే సిట్టింగ్ జడ్జితో పెట్టి కమిటీ చేయాలి. ఇప్పుడు ఉన్న కమిటీ రాజకీయంగా అయితే ఎవరంతా వాళ్ళు చేస్తారు, న్యాయం జరగదు. సిట్టింగ్ జడ్జిని వేస్తే మాలలకు న్యాయం జరుగుతుంది అని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.